అన్నయ్య, నీళ్ళలో ఏంటి రెండు గంపలు ఎదురు బెదురు పెట్టారనుకుంటున్నారు అన్నయ్య? పూర్తిగా చూడండి అన్నయ్య, మీకే అర్థమైద్ది. ఈ కాలువ డైరెక్ట్గా సముద్రం నుంచి వస్తుంది అన్నయ్య. దీనికి పోటు పాటు రెండు ఉంటాయి అన్నయ్య. పోటు పాటుల వలన ఈ కాలువ ఆరు గంటల ముందుకి ఆరు గంటలు వెనక్కి నడిచిద్ది అన్నయ్య. అంటే దీనికి రెండు వైపులా ప్రవాహాలు ఉంటాయి. కాలువ ముందుకి వెనక్కి నడిచిద్ది కాబట్టి ఎదురు బెదురు గంపలు పెట్టామన్నయ్య. ఈ గంపలకి వెనకాల గర్రెలు పెడతారన్నయ్య. ఈ గంపలో నుంచి వెళ్ళేది ఏదైనా సరే ఆ గరిలోకి ఉండిపోద్ది. గరిలోకి వెళ్ళింది ఏదైనా సరే బయటికి రాలేదన్నయ్య, ఇంకా ఆ గరిలో ఉండిపోతుంది. మనం దులుపుకునే వరకు ఆ గరిలోనే ఉండిపోద్ది. గర్రిని మట్టిలోంచి తీస్తాం కదన్నయ్య, దానికి చాలా మట్టి ఉండిద్ది. నీళ్ళలో ఉండంగానే ఆ మట్టి అంతా కడిగేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు గంపకు పెట్టిన garri కూడా మనం తీసుకుందాం అన్నయ్య. ఈ గంపలు ఎప్పుడు నీళ్ళలోనే ఉంటాయి అన్నయ్య. గర్రెల వరకే మనం నీళ్ళలోంచి బయటకు తీస్తాం, మళ్ళీ నీళ్ళలో పెడతాం. అందుకే ఈ గంపలకి నత్తలు నాసు బాగా పట్టేస్తాయి అన్నయ్య. సరే, దీనికి ఉన్న garri కూడా తీసేద్దాం అన్నయ్య. ఈ కర్రలు ఎందుకు పెట్టామంటే అన్నయ్య, నీటి వేగానికి ఆ garri అటు ఇటు కదలకుండా ఉండటానికి వెనకాల కర్రలు సపోర్ట్గా పెడతారన్నయ్య. ఈ గరిలో రొయ్యలు మనం తీస్తే తప్ప అవి బయటికి రాలేవన్నయ్య. వెనకాల మనం ముడేసి ఉంటాం, ఆ ముడప్పు తీసుకోవాలి. ఒకసారి చూడండి అన్నయ్య, దీంట్లోకి ముందుకు వెళ్తామే కానీ వెనక్కి వత్తం ఉండదు. ఈ రెండు గర్రెలు ఎన్ని రొయ్యలు పడ్డాయో చూద్దాం అన్నయ్య. వీటిని దులుపుకునేటప్పుడు ఒక బకెట్లో పెట్టుకుని దులుపుకోవాలన్నయ్య, లేకపోతే ఇవి ఎగిరిపోతాయి. ఇవన్నీ కాలువ రొయ్యలు కాబట్టి అన్నయ్య అన్నీ చిన్నగానే ఉంటాయి అన్నయ్య. ఎక్కడో రేరుగా పెద్ద రొయ్యలు తగులుతాయి. చూసారు కన్నా ఎంత చిన్నగా ఉన్నాయి రొయ్యలు. రెండో garri కూడా ముడప్పు తీసుకుందాం అన్నయ్య. ఈ ముడి వేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలన్నయ్య. ఎందుకంటే అన్న ఏమైనా చేపలు గిట్టి కొడితే ఆ ముడి ఊడకుండా ఉండాలి. దీనిలో రొయ్యలు కూడా దులిపేసుకుందాం అన్నయ్య. చూసారు కన్నా ఏం పడ్డాయో, ఒక ఇసుక దొంది, ఒక నాటుకూరగా, చిన్న చిన్న రొయ్యలు, చిన్న పీతలు కూడా పడ్డాయి అన్నయ్య. అవి మనకి ఎందుకు పనికిరావు, వదిలేస్తున్నా అన్నయ్య.
ఇప్పుడు మనం పోటు పాట్లు కాలువ కాకుండా మామూలు కాలువలో అయితే ఎలా కడతారో చూద్దాం అన్నయ్య. దీనికి ప్రవాహం ఒకవైపే ఉండిద్ది కాబట్టి ఒక గంప సరిపోద్ది అన్నయ్య. ఈ గంపలోకి వెళ్ళి ఏ అయినా సరే ఆ గరిలో చిక్కుపోతాయి అన్నయ్య. అంటే ఇది ఒక జల్లిలాగా పనిచేసిద్ది అన్నయ్య, కాలువను జల్లెడ పట్టిద్ది.